ఎస్ఎన్ పాల్ కు కేటాయించిన భూమిని వెనక్కి తీసుకోవాలి ఆ భూమిని విశాఖలోని కేటాయించాలి కూటమి ప్రభుత్వానికి తెలుగు శక్తి అధ్యక్షుడు విజ్ఞప్తి భీమిలి ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావుకు ఎస్ఎన్ కేటాయించిన భూమిని వెనక్కి తీసుకోవాలి ఆ భూమిని విశాఖలోని పాత్రికేయులకు కేటాయించాలి కూటమి ప్రభుత్వానికి తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీరామ్ విజ్ఞప్తి భీమిలి ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావుకు వినతి పత్రం అందజేత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్ మానవతావాది కాదని బీవీరాం విమర్శ హిందూవాదినని శారద పీఠాధిపతిని అంటూ మోసం చేస్తున్న స్వరూపానందేంద్ర సరస్వతికు గత ప్రభుత్వం కేటాయించిన భూమిని కూటమి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీరాం విజ్ఞప్తి చేస్తున్నారు స్వాధీనం చేసుకున్న భూమిని విశాఖలోని పాత్రికేయులకు కేటాయించాలని కోరారు గత ప్రభుత్వంలో ఆన్లైన్ ద్వారా కూడా అప్లై చేసుకున్నారు ఇదే అంశమై శనివారం భీమిలి ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావుకు బీవీరాం వినతి పత్రం అందజేశారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ హిందూ మతం పేరుతో ప్రజల్ని నమ్మించి మోసం చేస్తూ నయవంచకుడు ఎస్ఎన్ పాల్ స్వరూపానందేంద్ర సరస్వతి అని రామ్ ఆరోపించారు కేటాయించిన భీమిలిలో భూమిని కూర్చొని రోజు వెనక్కి తీసుకోవాలని చెప్పి భీమిలి శాసనసభ్యులు శ్రీ గంటా శ్రీనివాసరావు కట్టడం జరిగింది ఎందుకంటే హిందూ మతం పేరుతో డ్రామాలు ఆడుతూ ఇవాళ హిందుత్వాన్ని ప్రమోట్ చేయకుండా భూములు దుబ్బేస్తున్న దొంగస్వామికి ఆ భూములు చెందకూడదని చెప్పి తెలుగు శక్తి గంటాగా కోరింది అలాగే ఆ భూమిని కూడా విశాఖ జర్నలిస్టులకి కేటాయించాలని చెప్పి ఇన్ఫోన్ చేశాం ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రతిపాదన ముందు కానీ అమల్లో జరగలేదు మరి దీనిపైన కూడా గంటాగర సాను స్పందించారు ఆ దృష్టిలో వచ్చిందని చెప్పి అన్నారు మరి గతంలో మనం చూసాం రామతీర్థాలు శ్రీరామ శిరస్సు చేసినప్పుడు కూడా మాట్లాడలేదు ఈవేళ దేశమంతా తగిలిపోతుంది అన్ని రాష్ట్రాల్లోనే హిందువు ప్రజలు ముందుకొచ్చి ధర్నాలు చేస్తూ నిరసన తెలియజేస్తుంటే కనీసం శారదాపీఠం అని చెప్పుకునే స్వరూపానంద స్వామి ఎస్ఎన్ మాల్ పాల్గా పేరు మార్చాం మరి ఆయన నూరెప్పకపోవటం మౌనం అంగీకారం అవుతుంది ఆయన హిందుత్వం కాదని ఆయనే స్వయంగా ఒప్పుకున్నారు మేము అడిగాం చెప్పని చెప్పినా సరే దాని మీద నోరు చెప్పట్లేదు మరి ఇలాంటి వ్యక్తికి ఇలాంటి దొంగస్వామికి గత ప్రభుత్వం కేటాయించింది అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఏదైతే మానవతావాది అని చెప్తాడో అంత బోటకం అది ఆయన సొంత చెల్లెలు సునీత న్యాయం చేయలేకపోయాడు తన బాబాయ్ ఎవరు చంపారు ఐఏలో చెప్పలేకపోయాడు ఇవాళ తన సొంత చెల్లి షిర్మిలా గారు మణిపూర్లో క్రీస్టియన్ పైన దాడి దాడి జరిగితే నువ్వు క్రీస్టియన్యూని కూడా స్పందించని చెప్పి స్వయాన ఆమె సోదరి షర్మిల జగన్మోడి క్రీస్తు అని చెప్పింది మరి ఎందుకంటే ఏం కావాలి జగన్మోడి క్రీస్తు అని చెప్పడానికి ఈవేళ మానవతావాది అయిన ముసుగుతో జగన్మోడి డ్రామా ఆడుతున్నారు నేను ఒకటే కోరుతున్నాను ఈ స్వరూపానంద స్వామి ఎవరైతే ఎస్ఎన్ పాల్గా పేరు మార్చామో ఈయన జగన్ ఎదురు తోడు ఇద్దరు ఎదురు కలిపి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కట్టడం చూస్తున్నారు సో దయచేసి ఆ భీములలో ఏవైతే పదిహేను ఎకరాలు భూమి కేటాయించారో ఆ భూమి వెనక్కి తీసుకొని విశాఖ జనరల్స్కి ఇచ్చి న్యాయం చేయమని కూటమి ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని పవన్ కళ్యాణ్ గారికి గంట సంస్థలు కోరాను దానిలో గా న్యాయం జరుగుతుందని ఆ భూమి అంత హిందూ మతం కాపాడని కోరుతున్నాను జై హింద్